సృజన సమాలోచనమని ఈరోజు యాకూబన్న తన సృజన మీద నాకు యాకూబన్న ఒక పుస్తకంతోనే కలిసిండు. ఆయన ప్రవహించే జ్ఞాపకం. అరే అన్న ముస్లిం, యాకూబ్ అన్న ముస్లిం కదా, దాంట్లో నాకు అంతా ఏం అనిపించలే, ఆయన అస్తిత్వ విస్ఫోటనం ఏం కనిపించలే. కానీ సరిహద్దు రేఖల్లో ఆయన అవ్వల్ కల్మా చూస్తే నిజంగా ఎన్ని విస్ఫోటనాలు అన్న కప్పి పెట్టుకున్నాడు, ఎన్ని విస్ఫోటనాలు అదిం పెట్టుకున్నాడు. నదీ మూలం అంటే యాకూబ్ లాంటి మనిషి ఏమో అనిపిస్తుంది నాకు. నదీ మూలం లాంటి ఇల్లేమో కానీ నాకు యాకూబ్ అన్ననే నదీ మూలంలాగా కనిపిస్తాడు. యాకూబ్ అన్న అనంగానే రొట్టమాకు రేవు, నదీ మూలాలు, సరిహద్దు రేఖలు, ప్రవహించే జ్ఞాపకాలు, ఎడతెరిపి లేని ప్రయాణాలు. నాకు అవన్నింటికంటే మనుషులురా మనుషులు ఎన్ని ఎన్ని ఒత్తిళ్ళని ఆపుకొని చివరికి అక్కడ బస్ట్ అయినా మనుషులురా మీరు, మనుషులుగా ఉండండి. నిజంగా యాకూబన్నకి అంత నున్నగానే మాట్లాడతాడు కానీ ఒక్క పెలుసు మాట రాదు. మేము కలిసి కుప్పం పోయినాం, అన్న కుప్పం తీసుకుపోయిండు, నేను, కృపాకర్, శివారెడ్డి గారు అట్లా. అప్పుడు చూసిన ఆకలి గమనిస్తాడు. తర్వాత ఇంకా ఆడపిల్లలందరినీ అందరూ కొంతమంది ఆడపిల్లలు బాపు అంటుంటారు, చాలామందికి బాపు. తర్వాత అన్న ఒక డెన్సిటీ కవి సంగమంతో ఆయన కవుల్ని అంటే పచ్చని చెట్టు లాంటోడు యాకూబన్న. సో ఆ కోకిలలు, చిలుకలు, హంసలు అట్లా చాలామంది చేరికను, ముఖ్యంగా యూత్ కవిత్వాన్ని ఆయన ఒక పచ్చని చెట్టులాగా ఆ కవిత్వాన్ని విస్తరింపజేసి నిజంగా అది చాలా గొప్ప విషయము, గొప్ప అంశం. అంటే కవిత్వంగా యూత్ కవిత్వంగా ప్రవహిస్తున్న సందర్భాల్ని అన్న సృజన చేసిండు. సో పొద్దున్నుండి సాయంత్రం వరకు ఆయన సృజన చుట్టూ జరిగిన మథనము, ఆయన వ్యక్తిగా ఉండే అంటే అన్న ఆకలిని చూస్తుంటాడు. మొన్న ఇక్కడ తినేటప్పుడు కూడా అరే అన్నం మంచిగున్నది కదరా, నువ్వు ఈ ముద్దపప్పును పచ్చి పులుసు పోసుకో, ఎంత మంచిగున్నది. ఎవరు చెప్తారండి, ఎవరు చెప్తారు?
అంటే అట్లా ఆ చల్లని మంచి మనసుని, అంటే ఆడపిల్లల్ని తర్వాత మిత్రుల్ని ఒక్క మాట తూలడు. అది నిజంగా చాలా గొప్ప విషయము, గొప్ప అంశము. అది ఎంత ఎంత ఇదిగా ఉంటే ఇది అంటే కోపాలు ఉంటే ఒక మనిషి అంటే అన్నీ ఇవి ఉంటాయి, అన్ని విస్ఫోటనాలు ఉంటాయి, బాధ, కోపం, దుఃఖం అన్నీ. కానీ ఆయన వాటన్నిటినీ మింగి, ఆ రాళ్ళు ఆ పూలని మింగి నమిలి నా ఎక్స్ప్రెషను యాకూబ్ అన్నది. ఆయన ఆ పుస్తకాల్లో నాకు చాలా అంటే ఏంటది అవ్వల్ కల్మా కదన్నా, ఆ అవ్వల్ కల్మానే అన్న ఏంటో ఆయనకుండే ఆ అస్తిత్వ వేదన, అస్తిత్వ విస్ఫోటనము ఆ కవిత సరిహద్దు రేఖల్లో చెప్తారు. దాని తర్వాత ఇంకా మానవీయమైన విస్ఫోటనము, మనుషులు రా మనుషులు అన్నట్టే కనిపిస్తుంటుంది. అది మామూలుగా అనడం కంటే ఆయన ఎట్లా అంటాడు, మనుషులు రా మీరు మనుషులు. అది చాలా అద్భుతమైన, అంటే మనిషి ఒక ప్రవాహము, ఒక నదిలాగా విస్తృతం కావాలి, ఒక చినుకు ఆగిపోదు, అది ప్రవాహం అవుతుంది. అన్న పాటగాడు అంటే నేను కుప్పంలో ఉన్న అద్భుతమైన గొంతు అన్నది. ఇంతకుముందు చాలామంది చెప్పిండ్రు, ఆ ఎంకన్నా చెప్పిండు ఆయన పాట, అన్న మీరు లాస్ట్లో మీ గొంతు మాకు వినిపించాలి, నిజంగా మనం పాట పాడాలన్నా. ఇంకోటి శిలాలోలిత కూడా ఆయన ఈ పాటల వల్లనే కలిసిండ్రంట, వీళ్ళు పాటలతోని కలిసిండ్రంట. అంటే అన్న ఎంత బాగా చెప్తాడో ఆయన స్టోరీ, ఆయన లవ్ స్టోరీ, ఆయన పెళ్లి స్టోరీ, అందరికీ అంటే చెవులు ఇట్లా రిక్క ఓడ్చుకొని వినేటట్టు అంత బాగా చెప్తాడు, అంత మానవీయంగా చెప్తాడు. ఎక్కడ గింత రాయి రాదు, ఎక్కడ గింత అంత అలికినట్టు నున్నగా అలికినట్టు ఎంత బాగా చెప్తాడు. అంటే అందులో వాస్తవాలు కూడా వాటిని పెండ మట్టి అన్నీ కలిపి నేల, నా రాళ్ళ మీద నేల ఎట్లా అలుకుతాడో అంత బాగా చెప్పిండు ఆయన. అట్లా ఆ కుప్పంలో వాళ్ళ పెళ్లి చరిత్ర, ప్రేమ చరిత్ర, పాట చరిత్ర. అయితే కుప్పంలో పాడిండు ఇట్లా. ఇప్పుడు ఈయన జాషువా పద్యం మన లక్ష్మీ నరసయ్య గారు ఏం నాయన అద్భుతమైన, అంటే కంఠము అట్లా ఏమంటారు, ఒక తల ఒక కంచు మీద ఒక చిన్న ఇది పడితే ఎట్లా అది పొరలు పొరలుగా తెరలు తెరలుగా విస్తరించిందో అట్లా నేను ఆ అన్న గొంతు కూడా విన్నా. వాళ్ళను పాట కలిపింది, వాళ్ళను జీవితం కలిపింది, వాళ్ళను ఒక ఆదర్శం కలిపింది, వాళ్ళను ఒక మతం కలిపి, అంటే ఒక లౌకికత్వం కలిపింది. సో వాళ్ళు నిజంగా సమాజానికి ఆదర్శవంతమైన ఒక జంట. ఆదర్శం అంటే లవ్ జిహాద్, ఇక్కడ కూడదు అనే ఒక నిదర్శనంగా మనకు అన్న తర్వాత లక్ష్మీ శిలాలోలిత ఉన్నారు. అట్లా అన్న అంటే ఇక నాకు ఇవన్నీ ఇదంతా ఈ పొరలు ఈ తెరలన్నీ కమ్ముతుంటాయి. అన్నకి నిజంగా ఆడపిల్లల్ని కూడా ఎంత అపురూపంగా చూస్తాడో, ఆడపిల్లల్నే కాదు యూత్ పిల్లల్ని, తర్వాత తన సహచరులని గోరేటంకన ఎంకన చెప్పిండు ఆయన ఎంత ఇదో, తర్వాత సీతారాం చెప్పిండు. అట్లా చాలా చిన్న చిన్న విషయాలు అంటే ఇంటికి పోగానే ఒక చిన్న పువ్వు పెట్టుకుంటే మంచిది కదరా, ఇంకోటి తినురా ఇది తిని ఇంక ఇంటికి తీసుకోవని చెప్తాడు ఆయన. అంటే ఆకలి పట్ల అంత అది ఇంకా అన్న మర్చిపోలేదు. ఆకలి కడుపులు ఎట్లా ఉంటాయి, అవి ఎంత ఆ ఆకలి ఆ స్పందన్ని అన్న ఇంకా మర్చిపోలే. కళ్ళల్లో జీరలాగా అవి ఆ జ్ఞాపకాలు ప్రవహించే జ్ఞాపకాలు అన్న వెంట వెంట ఉన్నాయి. సో నాకు ఇంత గొప్ప అవకాశం అన్న అంటే సృజన సమాలోచన మనం విన్న తర్వాత అరే ఒకరోజు అరే ఆ రోజు ఎట్లా వెళ్ళాలి అని అనుకున్నా. చందు ఫోన్ చేసి ఇట్లా అన్న మిమ్మల్ని రమ్మని చెప్పిండ్రు, సమాప్తం అంటే వ్యాలిడిక్టర్కి రమ్మని చెప్పినంటే కనీసం ఆ సందర్భంగా మిత్రులను చూడొచ్చు, అన్నను ముఖ్యంగా అన్నకి శుభాకాంక్షలు చెప్పాలని ఒక ఇదితో నేను రావడం జరిగింది. ముఖ్యంగా అన్న సృజన మీద పొద్దునుంచి అందరూ మాట్లాడిండ్రు. వ్యాలిడిక్టరీ కనుక అన్నని అభినందిస్తూ, అన్న నిజంగా నదీ మూలం లాంటి మనిషి, మనుషులరా మనుషులని సమాజాన్ని ధిక్కరించిన స్వరం అన్నది. అన్న లాస్ట్కి అయితే మీరు పాట పాడాలి అందరూ, అంటే మీ గొంతు వినాలన్నా ప్లీజ్. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన యాకూబ్ అన్నకి శరణార్థులు, వందనాలు. Thank you. జై భీమ్.